నమస్తే. పారా ఒలింపిక్స్లో భారత అథ్లెట్స్ పతకాల పంట పండిస్తున్నారు. పారా అథ్లెట్ ప్రీతిపాల్ మహిళల రెండు వందల మీటర్ల రేసులను ఆమె కంచుమోత మోగించి క్రీడాభిమానుల ఆనందాన్ని రెండింతలు చేసింది. ఒకే ఎడిషన్లో రెండు మెడల్స్ గెలిచి మూడో పారా క్రీడాకారిణిగా ప్రీతి రికార్డులకెక్కింది. అంతకుముందు టోక్యో ఒలింపిక్స్లో షూటర్ అవని లేఖరా, మరో షూటర్ సింగరాజ్ అధన ఒకే ఎడిషన్లో రెండు పతకాలు సాధించారు. అయితే ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్స్లో మాత్రం ఈ ఘనత సాధించిన తొలి అథ్లెట్ ప్రీతి మాత్రమే. మరోవైపు deepthi jeevanji కూడా పారా ఒలింపిక్స్లో చరిత్ర సృష్టించింది. క్రీడలలో ఉన్న ఉత్సాహంతో క్రీడల్లో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ ఉన్నారు అనడానికి వీరే ఉదాహరణ. deepthi jeevanji ఇప్పుడు ఈ పేరు దేశంలోనే కాదు, యావత్తు ప్రపంచంలోనే మారుమోగిపోతుంది. ప్యారిస్ పారా ఒలింపిక్స్లో కాంస్యం సాధించి అంతర్జాతీయ వేదికపై మెరిసింది ఈ తెలుగు తేజం. ప్యారిస్ వేదిక కొనసాగుతున్న పారా ఒలింపిక్స్లో తెలంగాణ athlete jeevanji deepthi అద్భుత ప్రదర్శన కనబర్చారు. మహిళల నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ ఈవెంట్లో కాంస్య పథకాన్ని కైవసం చేసుకుంది దీప్తి. ఫైనల్లో దీప్తి యాభై ఐదు పాయింట్ ఎనభై రెండు సెకండ్ల సమయంలో రేసును ముగించి బ్రాంజ్ మెడల్ను దక్కించుకుంది. దీంతో తొలి పారా ఒలింపిక్స్లోనే దీప్తి పతకాన్ని సాధించడంతో యావత్ దేశం ఆనందం వ్యక్తం చేసింది. ప్రతిభకు వైకల్యం అడ్డురాదని నిరూపిస్తూ విశ్వ క్రీడా వేదికపై విజేతగా నిలిచిన దీప్తి మనందరికీ గొప్ప స్ఫూర్తి. deepthi jeevanji ఈ అమ్మాయికి పరుగు తప్ప మరొకటి తెలీదు. దీప్తి పుట్టినప్పుడు తన తల చిన్నగా ఉండేది. ఆమె పెదాలు, ముక్కు కూడా అసాధారణంగా ఉండేవి. చిన్నప్పుడు దీప్తిని చూసి గ్రామంలోని కొందరు ఎగతాళి చేసేవారు. చిన్నప్పటి నుంచే తాను అవమానాలు ఎదుర్కొంది. తల్లిదండ్రులు కడు పేదరికం. రైతు కూలీలైన దీప్తి తల్లిదండ్రులది రెక్కాడితే గాని డొక్కాడని జీవితాలు. కానీ తన వైకల్యమైనా, తన తల్లిదండ్రుల పేదరికమైనా, తన పట్ల గ్రామస్తులు చూపిన హేళనైనా తన లక్ష్యాన్ని అడ్డుకోలేకపోయాయి. చిన్నప్పుడు గ్రామంలోని కొందరు పిచ్చిదనేవారట. ఆమెను అనాథాశ్రమానికి పంపించండి అని వారి బంధువులు కూడా చెప్పారట. చిన్నప్పుడు దీప్తి చాలా నిశ్శబ్దంగా ఉండేది. అందరి పిల్లల్లా అల్లరి చేయకపోయేదట. గ్రామంలో ఎప్పుడైనా ఇతర పిల్లలు ఆమెను ఎగతాళి చేస్తే ఇంటికి వచ్చి ఏడ్చేదట. దీంతో తల్లిదండ్రులు ఆమెను ఓదార్చేందుకు తనకు ఇష్టమైన వంటకం వండి పెట్టేవారట. ఇలా ఎన్నో అవమానాలు, మరెన్నో హేళనలు ఇవేవి ఆమె పరుగును ఆపలేకపోయాయి. దీప్తి విజయం ముందు అవన్నీ మోకరిల్లాయి. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడి గ్రామానికి చెందిన దీప్తి నిరుపేద కుటుంబంలో జన్మించింది. తల్లిదండ్రులు యాదగిరి, ధనలక్ష్మి. కూలి పని చేస్తే గాని ఇల్లు గడవని పరిస్థితి వారిది. దానికి తోడు కుమార్తెకు మానసిక ఎదుగుదల సమస్య ఉండడంతో వారు మరింత కుంగిపోయేవారు. దీప్తికి మానసిక వైకల్యం ఉండడంతో పసితనంలో ఆమె కోసం తల్లడిల్లారు.
ఆమెకున్న లోపాన్ని ఎత్తి చూపుతూ చిన్నప్పటి నుంచి దీప్తిని అవమానించేవారు. స్కూల్లో నిర్వహించే క్రీడల్లో దీప్తి రన్నింగ్లో పార్టిసిపేట్ చేసేది. చిన్ననాటి నుంచి తనకు తెలిసిందల్లా పరుగు ఒక్కటే. స్కూల్లో రన్నింగ్ రేసులో ఆమె ఫస్ట్. పరుగులో రాణిస్తున్న దీప్తిలో ప్రతిభను గుర్తించిన స్కూల్ పీఈటీ ప్రోత్సహించేవారు. అలా పీఈటీ ప్రోత్సాహంతో దీప్తి తన సమస్యను అధిగమించి జిల్లా స్థాయిలో రాణించింది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ మీట్లో పాల్గొన్న Deepti Sports Authority of India coach Ramesh దృష్టిలో పడింది. ఇక అప్పటి నుంచి తన కెరీర్ టర్న్ అయిందనే చెప్పాలి. deepthi jeevanji విజయం వెనుక ఆమె తల్లిదండ్రుల కృషి అపారమైంది. దీప్తిలో ఉన్న ప్రతిభను తెలుసుకున్న తల్లిదండ్రులు క్రీడల వైపు ప్రోత్సహించారు. పేదరికం వారిని ఎంతలా వెంటాడుతున్నా తమ బిడ్డ లక్ష్యం వైపే వారు చూశారు. దీప్తి క్రీడల్లో రాణించాలంటే డబ్బు అవసరం. వారి వద్ద అంత ఆర్థిక స్తోమత లేదు. పేదరికం తన బిడ్డ లక్ష్యానికి అడ్డుపడొద్దని తనకున్న ఎకరం పొలాన్ని అమ్మేశాడు తండ్రి యాదగిరి. అలా ఆమెను రాష్ట్ర స్థాయి క్రీడల వరకు తీసుకువెళ్లారు. ఆ తర్వాత బ్యాడ్మింటన్ దిగ్గజం పుల్లెల గోపీచంద్ దీప్తికి ఆర్థిక సహకారం అందించాడు. తల్లిదండ్రుల పట్టుదల, గోపీచంద్ ఆర్థిక సహాయం, కోచ్ రమేష్ శిక్షణలో పారా అథ్లెట్లుగా రాటుదేలింది దీప్తి. ఇక ఇప్పుడు అంతర్జాతీయ వేదికలపై తన సత్తా చాటుతోంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఆసియా యూత్ ఛాంపియన్షిప్లో కాంస్య పతకం కైవసం చేసుకుంది deepthi jeevanji. ఆ తర్వాతి ఏడాది ఖేలో ఇండియా గేమ్స్లో వంద మీటర్లు, రెండు వందల మీటర్ల రేసులో స్వర్ణ పతకాలు సొంతం చేసుకుంది. గత ఏడాది జరిగిన ఆసియా క్రీడల్లో దీప్తి సంచలనమే చేసింది. నాలుగు వందల మీటర్ల రేసులో ఆసియా రికార్డుతో బంగారు పతకం సాధించింది. ఇక ఈ ఏడాది వరల్డ్ ఛాంపియన్షిప్లోనూ గోల్డ్ మెడల్ సాధించి ఔరా అనిపించిన దీప్తి ప్యారిస్లోనూ అదే జోరుతో పతక ప్రదర్శన చేసింది. ప్యారిస్ పారా ఒలింపిక్స్లో కాంస్యంతో మెరిసిన దీప్తిని చూసి యావత్ ప్రపంచం ఆనందం వ్యక్తం చేస్తుంది. నాడు తన చిన్ననాడు వెక్కిరించిన స్వగ్రామస్తులు కూడా ఇవాళ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక తాను ఈ స్థాయికి చేరుకునేందుకు ఎంతో కష్టపడ్డ తల్లిదండ్రుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తమకు ఇది గొప్ప రోజని అంతర్జాతీయ వేదికపై దీప్తి రాణించడం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉందంటున్నారు తల్లిదండ్రులు. దీప్తి పోటీలో పాల్గొన్న రోజు కూడా తన తండ్రి పనికి వెళ్ళాడు. ఇవాళ నా బిడ్డ అంతర్జాతీయ పోటీలో పాల్గొంది, ఎలాగైనా పతకం గెలిస్తే బాగుండు అని రోజంతా ఆలోచించాడట. బిడ్డ పతకంతో వస్తే బంధువులు స్నేహితులతో కలిసి సంబరాలు చేసుకోవాలని తనతో పాటు పనికి వెళ్లిన సహచరులతో చెప్పాడట. పతకం సాధించిందని తెలియడంతో నాటి నుంచి బిడ్డ కోసం పడిన కష్టాలన్నీ మంచులా కరిగిపోయాయి. కూతురు పేరు అంతర్జాతీయ వేదికపై మారుమోగుతుండటంతో తండ్రి సంతోషం అంతా ఇంతా కాదు. మరోవైపు తల్లి సంతోషానికి కూడా అవధుల్లేవు. కూతురు పతకం సాధించిందని తెలియడంతో ఆనంద బాష్పాలతో భావోద్వేగానికి గురైంది. అన్నీ సక్రమంగా ఉన్నా తల్లిదండ్రులపై ఆధారపడేవారు నేటికి ఎంతో మంది ఉన్నారు. ఎన్నో అవమానాలు హేళనలు ఎదుర్కొన్న మొక్కవోని పట్టుదలతో లక్ష్యాన్ని ముద్దాడి యావత్తు ప్రపంచం తన వైపు చూసేలా చేసుకున్న దీప్తి ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.